లక్ష్మీపార్వతి అలిగారు, బుంగమూతి పెట్టుకున్నారు. Jagan తనను చిన్నచూపు చూస్తున్నారని హట్టయ్యారు. ఇంత అనుభవం ఉన్న తనను పక్కన పెట్టి ఎంత మాత్రం రాజకీయం అనుభవం లేని వాళ్ళకి పదవులు ఇచ్చారని తెగ ఫీల్ అయిపోతున్నారు. తన బాధనంతా సన్నిహితుల దగ్గర వ్యక్తం చేస్తూ తనను అందరూ చిన్నచూపు చూస్తున్నారంటూ లబోదిబోమంటున్నారు. ఇంతకీ మేడం గారు ఇంతలా ఫీల్ అయిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఇటీవల ycp పార్టీకి సంబంధించిన పదవులను Jagan ప్రకటించారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా తదితర పెద్ద తలకాయలకు పదవులు ఇచ్చారు. వాళ్లతో పాటు ఒక చిన్న తలకాయ అయిన యాంకర్ శ్యామలాకి కూడా ఒక పదవి ఇచ్చారు. అది కూడా అధికార ప్రతినిధి లాంటి ప్రాధాన్యం ఉన్న పదవి ఇచ్చారు. ఇది లక్ష్మీ పార్వతిని బాగా బాధ పెడుతున్నట్టు సమాచారం. chandrababu మీద విషం కక్కే విషయంలో Jagan ఆశయాలకు అనుగుణంగా తాను పనిచేస్తున్నప్పటికీ తనకు పదవి ఇవ్వకుండా శ్యామల లాంటి రాజకీయ అనుభవం లేని వ్యక్తికి పదవి ఇవ్వడాన్ని లక్ష్మీ పార్వతి జీర్ణించుకోలేకపోతున్నట్టు సమాచారం. ఈ మధ్య కాలంలో లక్ష్మీ పార్వతిని Jagan కి చెందిన డిబేట్లకు కూడా పిలవటం లేదని తెలుస్తోంది. లక్ష్మీ పార్వతి తిట్లు జనానికి రొటీన్ అయిపోయాయని, chandrababu ను లక్ష్మీ పార్వతి విమర్శిస్తుంటే జనం ఎంత మాత్రం పట్టించుకోవడం లేదని ఆమెను Jagan టీవీకి దూరంగా పెట్టారని తెలుస్తోంది. chandrababu విషయంలో అగౌరవంగా మాట్లాడుతున్నందుకు గతంలో లక్ష్మీ పార్వతికి నెల నెలా ఇచ్చిన గౌరవ వేతనాన్ని కూడా Jagan పార్టీ బంద్ చేసినట్టు తెలుస్తోంది. గౌరవ వేతనం ఆగిపోవడం, పదవి ఇవ్వకపోవడం, తనను పక్కన పెట్టేయడంతో లక్ష్మీ పార్వతి ఫ్రస్ట్రేషన్లో ఉన్నట్టు తెలుస్తోంది.